తొలగించొద్దు సూర్యలంకలో మత్స్యకారుల నివాసాలను తొలగించొద్దు. సూర్యలంకలో మత్స్యకారులు.
బాపట్ల జిల్లా బల్లికురవ మండలం చెన్నుపల్లి వద్ద రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రస్తావిత గ్రీవెన్స్ ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి సమస్యలను త్వరగా పరిష్కరించి సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ ఆరు ఎల్ఓసి పత్రాలను పంపిణీ చేశారు. జిల్లా పలు శాఖల అధికారులు కూడా పాల్గొన్నారు.
ఎవరు అమౌంట్ పడనా? ఎందుకు పడాల్సిన వాళ్ళేనా? వాళ్ళకి ఎలిజిబుల్ వాళ్ళే. ఇప్పుడు మనం గ్రామం మొత్తం అయిపోయిందా సరే? వెయ్యి మంది పెరిగినాయి. ఇంకా ఎలిజిబిలిటీ ఎంతమంది ఉన్నారు చెక్ చేశారా? ఇంకా ఎలిజిబిలిటీ ఏడు ఏడు వందల మంది రైతులు కుటుంబాలు లేక ఈకేవైసీ కాపాడు ఎవరు చెక్ చేసేది? అదే నేను ఎవరు చూశారు? మన మండలంలో చూశారు ఎవరు? ఈకేవైసీ ఎవరు చూసేది? ఒకటి చెప్పండి, ఇద్దరు చెప్పారు. ఎవరైతే కౌలు చేసుకున్నా వాళ్ళకి ఆ డబ్బులు వస్తాయి గవర్నమెంట్ డబ్బులు, లేకపోతే వాళ్ళకి ఎక్కడ పోతున్నాయి. ఒక కమిటీ నలుగురు ఒక నిమిషం ఉండండి, ఉన్నారు కదా, వింటున్నారు కదా, అంజీ అందరూ ఉన్నారు కదా, మీరు కమిటీ వేసుకోండి. ఒరిజినల్ అగ్రహారులు ఎవరు మీరు కనుక్కోండి. ఆ పట్ట హక్కు తీసుకుని వస్తున్నారు, వాళ్ళతో మనకి పంచాలి. ఒరిజినల్ హక్కుదారులు ఎవరు కనుక కనుక్కుంటే, ఇవాళ పొద్దున కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, ఆర్డీఓ గారితో మాట్లాడాను. ఒరిజినల్ హక్కుదారులు కనుక్కొని వాళ్ళు ఉంటారు కదా ఒరిజినల్ వాళ్ళు, వాళ్ళకైనా పిలిపిస్తే మనం వాళ్ళు కూర్చొని ఒక సెటిల్మెంట్కి వచ్చేసి మాట్లాడుకొని వాళ్ళకి ఏం కావాలో చేసుకుని మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. పంతొమ్మిది వందల ఇరవై రెండు మంది ముఖ్యమంత్రి సహాయ నిధి సహాయ నిధి ఇచ్చాము. ఈ సంవత్సరం సంవత్సరం నాలుగు నెలల్లో దాదాపు ఎంత పన్నెండు కోట్ల పద్దెనిమిది కోట్లు ఇచ్చాము ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ మొత్తం పంతొమ్మిది వందల మందికి, అంతేనా? పంతొమ్మిది వందల మందికి. ఓకే.